రమీ చేసేటప్పుడు రాళ్లను ఏ విధంగా పట్టుకోవడం ఉత్తమం? కుడి చేయి బొటనవేలు, చూపుడు వేళ్లతో లేదంటే ఎలా అయినా పట్టుకోవచ్చు. జమ్రే ఉఖ్బాపై రాళ్లు విసిరేటప్పుడు ఎలా నుంచోవడం ఉత్తమం? హాజీ కుడి భుజము మీనా వైపు, ఎడమ భుజము కాబా వైపు ఉండేలా జమ్రా ముందు నుంచోవాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జమ్రా ఉఖ్బాపై రాళ్లు విసిరి ఎక్కడికి వెళ్ళారు? రమీ చేసి వెంటనే తన నివాస స్థలానికి వెళ్ళారు. జమరా ఉఖ్బా పెద్ద సైతాన్పై రాళ్లు విసిరిన తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏమని నిర్ణయించుకున్నారు? ఖుర్బానీ చేయాలని. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎన్ని ఒంటెలను జిబహా చేశారు? 63 ఒంటెలను.